యాస్టరిస్క్ భారతదేశంలో UPI లావాదేవీలు వరుసగా మూడో నెల కూడా తగ్గాయి. ఇది నగదు వైపు మళ్ళీ మొగ్గు చూపుతున్నట్లు సూచిస్తోంది. మే మరియు జూన్ నెలల్లో తగ్గిన తర్వాత, జూలైలో లావాదేవీల సంఖ్య రెండు పాయింట్ ఐదు శాతం తగ్గి తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు బిలియన్లకు చేరుకుంది. మొత్తం లావాదేవీల విలువ స్థిరంగా ఉన్నప్పటికీ, వాల్యూమ్లో తగ్గుదల వినియోగదారుల ప్రవర్తన గురించి ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఈ ధోరణికి క్రెడిట్ కార్డులపై పెరిగిన ఆధారపడటం, కాలానుగుణ ఖర్చు విధానాలు మరియు తాత్కాలిక సాంకేతిక లోపాలు వంటి అనేక అంశాలు దోహదం చేస్తున్నాయని నిపుణులు సూచిస్తున్నారు. ఈ తగ్గుదలపై భారత జాతీయ చెల్లింపుల సంస్థ (NPCI) ఇంకా వ్యాఖ్యానించలేదు. ఇది తాత్కాలిక హెచ్చుతగ్గులా లేదా డిజిటల్ చెల్లింపుల ప్రాధాన్యతలలో దీర్ఘకాలిక మార్పులా అని అర్థం చేసుకోవడానికి ఈ క్షీణత ధోరణిని పరిశీలించాల్సిన అవసరం ఉంది.